మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. తొలిఏకాదశి పండుగ రోజున ఈ వీడియోని తీయటం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వీడియో అప్లోడ్ చేయటం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. దయచేసి ఏమనుకోకండి. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీరే అంటారు వీడియో చాలా బాగుంటుంది అని. కేవలం తొలిఏకాదశి రోజున మాత్రమే ఈ స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. మరి ఆ స్వామివారు ఎవరు, ఎక్కడుంటారు, వారి చరిత్ర ఏంటి అని అన్ని వివరాల గురించి తెలుసుకుందాం రండి. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉండే చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. అందులో భాగంగా నేను మీకు ఇప్పుడు కొండపైన ఉన్న దేవుణ్ణి చూపించబోతున్నాను. అలాగే కొండ కింది భాగాన ఉన్న దేవాలయంలో ఉన్నటువంటి స్వామివారిని కూడా చూపిస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బెల్లంకొండ గ్రామం కొండపైన ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని. అంతకన్నా ముందు కొండపైకి వెళ్లే కన్నా ముందు కింద మనకి రామాలయం ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా రామాలయంలోనే ఉన్నాం. మీరు ఇప్పుడు స్వామివారిని దర్శించుకోండి. గర్భాలయంలో మనకి శ్రీరాములు వారు, సీతాదేవి అమ్మవారు, అలాగే లక్ష్మణుడు దర్శనమిస్తారు. అత్యంత పురాతనమైన దేవాలయాలు ఇవన్నీ కూడా. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా బెల్లంకొండ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కూడా ఒకసారి తప్పకుండా దర్శించుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో వెంకటేశ్వర స్వామి వారి గుడి, అలాగే శివాలయాన్ని కూడా చూపించటం జరిగింది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి ఆ టెంపుల్స్ని కూడా చూడండి. ఇక ఇప్పుడు మొదలైందండి అసలైన సాహసం. ఈ కొండపైన ఉన్న మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా సాహసం చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కేవలం తొలిఏకాదశి పండుగ రోజు మాత్రమే వేలాది మంది భక్తులు కొండపైకి చేరుకొని స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. కొండపైకి చేరుకోవటానికి కేవలం మెట్ల మార్గం మాత్రమే ఉంటుంది. అది కూడా కొంత దూరం మెట్లు, కొంత దూరం కొండరాళ్ల మీద నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రెజెంట్ ఇప్పుడు మనం ఎక్కే మెట్లన్నీ కూడా రాజుల కాలంలో రాజులు కొండపైకి చేరుకోవటానికి నిర్మించుకున్నవే. ఫర్ the first time నాకు లైఫ్లో ఈ కొండ ఎక్కడం కన్నా తిరుపతి మెట్లు ఎక్కడం చాలా ఈజీగా ఉంటుంది అని అనిపించింది.
ఈ కొండపైకి చేరుకునే మార్గంలో నాకొక సంఘటన ఎదురైంది. అదేంటంటే కనీసం ఎయిటీ ఫైవ్ నైంటీ ఇయర్స్ ఉంటే ఒక అమ్మమ్మకి, ఆ అమ్మమ్మ చాలా బాగా పైకెక్కుతుంది. అసలు నువ్వు ఎలా ఎక్కుతున్నావు అమ్మమ్మ అంటే, మేము అప్పట్లో తిన్న తిండికి ఇప్పుడున్న తిండికి చాలా తేడా ఉంటుందమ్మా. మేము ఎన్ని కొండలైనా ఎక్కగలం, ఎంత దూరమైనా తిరగగలం కాలినడకతోటి. ఇప్పుడున్నటువంటి మీరు కొంచెం దూరం నడిస్తేనే అలసిపోతారు అని అన్నది. నేనైతే వెంటనే షాక్ అయ్యాను. నిజంగానే పాతకాలం వాళ్ళందరూ కూడా కాలినడకతోనే చాలా దూరం నడిచేవాళ్ళు, ఎన్నో కొండలు ఎక్కేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ జనరేషన్ పిల్లలు ఎవరూ కూడా అంత సాహసాలు చేయలేరు. థర్టీ ఇయర్స్ బిలో ఉన్న మేమే కర్రల సహాయంతో కొండపైకి చేరుకుంటుంటే ఆ బామ్మ మాత్రం ఎవ్వరి సపోర్ట్ లేకుండానే కొండపైకి అవలీలగా చేరుకుంది. ఆ అమ్మమ్మ చాలా గ్రేట్ కదా. ఇప్పటి జనరేషన్లో ఎవరైనా ఉన్నారా చెప్పండి, కామెంట్ చేయండి. ఈ కొండపైకి వెళ్ళి స్వామివారి ఆలయాన్ని చేరుకోవటానికి కనీసం మూడు కిలోమీటర్ల పైనే మనం కొండపైకి ఎక్కాల్సి ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కొండ ఎక్కాలి అనిపిస్తే ఖచ్చితంగా తినటానికి ఫుడ్ ఏదైనా, అలాగే వాటర్ కంపల్సరిగా తీసుకెళ్ళండి. అలాగే ఎక్కువ మంది కలిసి వెళ్ళండి. విడి రోజుల్లో ఎవరూ కూడా ఇక్కడ ఉండరు. కేవలం తొలిఏకాదశి పండుగ రోజుల్లో మాత్రమే జనాలు ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటారు. ఎలాగైతే కష్టపడి కొండపైకైతే చేరుకున్నాము. ఇక్కడ మనకి రాళ్లతోటి అతిపెద్ద ద్వారం కనిపిస్తుంది కదా. ఈ ద్వారం ద్వారా మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ కొండ కేవలం శివాలయం మాత్రమే విశేషం కాదు, ఎందుకంటే దీనిని బెల్లంకొండ కోట అని పిలుస్తారు. పూర్వం పదమూడు పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ కొండపైన కోటను నిర్మించడం జరిగింది. తరువాత కాలక్రమేణా ఎంతో మంది రాజులు ఈ కొండని స్వాధీనం చేసుకొని పరిపాలించారు. ప్రెజెంట్ ఇప్పుడు పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి చెందినటువంటి ఒకప్పటి కొండవీడు కొండ ఎంత ఫేమస్సో ఈ బెల్లంకొండ కూడా అంతే ఫేమస్. ఎంతో మంది రాజులు ఈ బెల్లంకొండ రాజ్యాన్ని పరిపాలించారు. ఈ బెల్లంకొండ కోట గొప్ప చరిత్ర కలిగినటువంటిది. ఈ కొండపైన కొన్ని కోటలు, బూర్జులు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ చేరుకోవటానికి ఇక్కడ చాలా మార్గాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ కొండ ఎక్కాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కొండ అంతా తెలిసిన వాళ్ళని తీసుకొని రండి. లేకపోతే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతాము. ఎట్నుంచి ఎటు వెళ్తున్నామో కూడా అర్థం కాకుండా ఉంటుంది. ఇక్కడ ఎక్కడా కూడా కనీసం బోర్డు కూడా ఉండదు. ఎలాగైతే ఏమి చివరిగా స్వామివారి యొక్క ఆలయం దగ్గరికైతే వచ్చేసాము. తొలిఏకాదశి పండుగ సందర్భంగా చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ శివాలయం గురించి నాకు తెలిసినటువంటి చరిత్ర గురించి మీకు తెలియచేస్తాను, వినండి. శ్రీ శ్రీ రామానంద సరస్వతి స్వాముల వారు ఈ శివాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి వారిని, అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. ఆయనది త్రిపురాంతపురం వినుకొండ దగ్గర ఉంటుంది. ఈయన ఈ కొండ మీద దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటు తపస్సు చేశారని ఇక్కడ ప్రతీతి.
స్వామివారి యొక్క ఆలయానికి ఉత్తర భాగాన ఈ విధంగా మనకి నాగమయ్య స్వామివారి యొక్క పడిగలు దర్శనమిస్తాయి. అత్యంత పురాతనమైన శివాలయం ఇది. ఇక్కడున్నటువంటి శ్రీ మల్లేశ్వర స్వామివారు అత్యంత మహిమాన్వితుడు. మనం కోరుకున్నటువంటి ఏ కోరికైనా సరే తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారు. ఈ కొండపైన వాతావరణం చాలా బాగుంటుంది. ఆహ్లాదకరంగా, పచ్చగా, చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి భక్తులకు దర్శనమిస్తారు. స్వామివారి యొక్క ఆలయానికి వెనకాల వైపున అప్పట్లో రాజులు నిర్మించినటువంటి కొన్ని కట్టడాలను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇప్పుడు అవన్నీ కూడా శిథిలావస్థలోకి చేరుకున్నాయి. శ్రీ మల్లేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి దక్షిణ భాగాన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం కూడా అమ్మవారిని దర్శించుకుందాం రండి. శ్రీ మల్లేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామివారు గుడికి నైరుతి దిక్కులోన స్వామివారు మనకి దర్శనమిస్తారు.
ఈ కొండపైన స్వామివారి యొక్క ఆలయానికి పడమర దిశలో అప్పట్లో రాజులు నిర్మించినటువంటి అరవై స్తంభాలతో కూడినటువంటి రెండు కట్టడాలు మనకి కనిపిస్తాయి. అలాగే కొండ చుట్టూ రాజులు కట్టించినటువంటి కోట గోడ కూడా ఉంటుంది. అలాగే నాలుగు బురుజులు కూడా ఉన్నాయి. అలాగే స్వామివారి యొక్క ఆలయానికి ఉత్తర దిశలో రెండు కొండల మధ్యన పెద్ద కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు అలాగే ఉంటుంది. ఇక ఇప్పుడు మనం కోనేరు దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పెద్ద కొండ. ఈ కొండ కింది భాగంలోనే ఆ కోనేరు మనకి కనిపిస్తుంది. ఈ కోనేరులో ఉన్న నీటిని తాగడం వల్ల అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. కోనేరు దగ్గరికి వచ్చేసామండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ కోనేరు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ కోనేరులో నీళ్లు ఉంటూనే ఉంటాయి. ఈ నీరు చల్లగా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఈ నీరు తాగిన వారికి ఆరోగ్యంగా ఉంటారు. ఈ కొండ దగ్గరకు వచ్చి ఈ కోనేరులో ఉన్న నీటిని తాగాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కోనేరు పాచిపట్టిపోయి జారిపోతూ ఉంది, కానీ వాటర్ మాత్రం చాలా స్వచ్ఛంగా చాలా కూల్గా ఉంటాయి. దయచేసి ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా వంగి వాటర్ తీసుకొని తాగండి.
ఈ బెల్లంకొండ కొండపైకి ఎక్కి ఇక్కడ ఉన్నటువంటి కోటల మీదకి ఎక్కి నిలబడి చూస్తే ఆ కిందున్నటువంటి ఊర్లు, పొలాలు అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. చల్లటి గాలి, స్వచ్ఛమైన వాతావరణంతో చాలా ఆనందంగా అద్భుతంగా ఉంటుంది. చూశారు కదండి బెల్లంకొండ కొండపైన ఉన్నటువంటి శ్రీ మల్లేశ్వర స్వామివారి యొక్క దేవాలయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.